లక్కీ చెప్పరా.
ఏం చేస్తున్నావు?
ఏం లేదా, ప్రజెంట్ కొద్దిగా హెడేక్ ఉందంటే ఫ్రెండ్స్ చాలానికి వెళ్దామని అనుకుంటున్నాం ఇప్పుడే. ఇక
అవునా?
ఆడే ఫోన్ చేసిండు, నవీన్ గారు ఫోన్ చేసిండు, బయటికి వెళ్దాం రా అన్నాడు, పోతున్నాం. చెప్పురా, ఈ టైంలో వేసినావు
మరైతే నేను లొకేషన్ పెడతాను, నీకు వస్తావా?
నువ్వు? ఈ టైం
నీతో మాట్లాడాలి.
లొకేషనా? ఏం మాట్లాడాలనే?
అంటే చాలా.
చాలానా? ఇంతకు నువ్వు ఇంట్లో లేవా ఇప్పుడు?
ఇంట్లో లేను, బయటకు వచ్చాను.
పర్సనలా ఏమన్నా అట్లా మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడాలి నువ్వు? ఏం మాట్లాడుతుంటేనే నాకేదో అనిపిస్తుంది, నువ్వు మాట్లాడుతుంటే.
ఏమనిపిస్తుంది?
ఏదో పర్సనల్ అంటున్నావు, లొకేషన్ కాడికి రమ్మంటున్నావు. నువ్వు ఇట్లా ఇంతకుముందు ఇట్లా ఎప్పుడు మాట్లాడలే అసలు తెలుసా? కలవాలి, లొకేషన్ కాడికి రా, మనసు మాట్లాడాలన్నట్టు ఏదేదో
అంటే బాగా గుర్తొస్తున్నావు.
అమ్మ బాబోయ్, ఇది ఇది నమ్ముతలేను అసలు నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే నేను.
అంటే లేదు, నీతో ఎప్పటి నుంచి చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నా. నీకు మ్యారేజ్ సెట్ అయింది కదా,
అవును,
ఇంక ఇప్పుడు కూడా చెప్పకపోతే వెళ్ళిపోతావేమోనని.
ఏంది చెప్తావు ఇంతకు? ఓ అమ్మా ఓ అమ్మా, నువ్వేమో మాట్లాడుతున్నావు, ఏదో క్లారిటీ చెప్పు ఫస్ట్ ఆఫ్.
అంటే ఎప్పటి నుంచో నువ్వంటే ఇష్టం, అదే నీతో చెప్దాం అనుకున్నా.
ఏది ఎంగేజ్మెంట్ అయినా
నాకేం తెలుసు నువ్వు అర్థం చేసుకుంటా అన్నావు
ఇంకేం అర్థం చేసుకోనీకేంది తల్లి, నాకు అర్థం కాదు. మెంటల్ దానిలాగా ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నరాలు కట్ అవుతున్నా, మజాక్ చేస్తున్నావా నా మీద?
లేదు లేదు, నిజం చెప్తున్నా.
ఏంది నిజమే, నాకు అర్థం కాదు. నా ఎంగేజ్మెంట్ రింగు తొడుగుతుంటే కూడా పక్కన అసలుకి ధూమ్ ధామ్గా లంగావని శారీ కట్టుకొని మస్తు ఇది చేసినావు నువ్వే. ఇప్పుడు ఏమంటారు, సావుకప్పుడు చల్లగా అన్నట్టు.
నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నా. ఎంగేజ్మెంటే కదా అయింది, పెళ్ళి అవ్వలేదు కదా, వదిలేసేయ్.
అమ్మ బాబు,
ఎన్నో జరుగుతున్నాయి అట్లాగే, ఇదొకటా చెప్పు.
ఏ ఏ లక్కీ మజాక్ చేయకు, నువ్వు కథలు పడుతున్నావా? సీరియస్ మాట్లాడి ఇప్పుడు ఏంది ఇంతకు చెప్పు, నువ్వు అనేది ఏంది, ఏమనుకుంటున్నావు ఇంతకు?
నేను మజాక్ చేస్తలే, స్ప్రైట్ చేస్తలే కానీ.
వేస్తున్నావుగా నువ్వు కూడా కౌంటర్స్ బాగానే వేస్తున్నావు, బయట బాగానే తిరుగుతున్నావుగా, బాగా అప్డేట్ అవుతున్నావే.
అవును మరి, అవును మరి.
కథలు పడుతున్నావా? చెప్పాలా అత్తయ్యకు ఏం మాట్లాడుతున్నాను?
నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? నేనే చెప్దాం అనుకుంటున్నా మరి. ఇందాకలే రానన్నావు, మీ ఫ్రెండ్స్ అన్నావు.
నువ్వు మాట్లాడుతుంటే ఇక్కడ నరాలు కట్ అవుతున్నాయి, రాకుంటే ఏదో ఆగం చేసేటట్టే ఉన్నావు నాయన.
నీకు నరాలు కట్ అయితే మళ్ళీ నేను తర్వాత.
ఏ మజాక్ గడంగో, నాకు గలీజ్గా వస్తున్నాయి చూడు మాటలు. ఏమన్నా ఉంటే ఇంటికి వచ్చినాక మాట్లాడదాం. ఏంది చెప్పు, సీరియస్ చెప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకుంటున్నావు ఇప్పుడు? నీ మైండ్లో ఏం తిరుగుతుందో కరెక్ట్ చెప్పు. నాకు ఈడికే తలనొస్తుందని నేను ఏమా తల గుద్దుతుంది, నువ్వు చెప్తుంటే ఇంకా ఎక్కువ హైటేజ్కి వస్తుంది ఇప్పుడు. హైటేజ్
నువ్వు అట్లా మాట్లాడకు బావా.
ఏ లక్కీ ఒకటి చెప్పు, సీరియసా?
అవును.
కాదే, నాకు అర్థం కాదు. చిన్నప్పటి నుంచి మనము ఒక దగ్గర పెరిగినాము. ఇప్పుడు ఎన్నో మనం రిలేషన్లో అక్కడిక్కడ తిరిగినాము. మీ అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎట్లా అంటే అంత తిరిగిన. అలాంటప్పుడు నుంచి ఒక్కసారి కూడా నువ్వు ఒక్కసారి నాకు ఫీలింగ్స్ నువ్వు చెప్పలే. నేను నా మీద నేను కూడా నీతో చెప్పాలి అంటే నేను అనుకోలే అసలు నువ్వు ఇట్లా ఇంత ఫీలింగ్స్ పెట్టుకొని నువ్వు ఎందుకు చెప్పలే? ఇప్పుడు
నువ్వు అర్థం చేసుకోలేదు.
మెంటల్గా అర్థం చేసుకోవాలంటే నీ ఎప్పుడన్నా మన ఇద్దరి మధ్యలో ఇట్లాంటివి జరిగితే అర్థం చేసుకోనికి వస్తుంది, కానీ ఆ క్రష్ మూమెంట్ కూడా ఏం జరగలే కదా.
నాకు జరిగే నీకే జరగలే.
మరి ఏమంటావు ఇప్పుడు? నేనేం చేయాలి?
ఏం చేయాలేంటి? ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేసుకో, మ్యారేజ్ చేసేసుకోకు.
మ్యారేజ్ చేసుకోకంటే ఎట్లనే తల్లి? ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిర్రే 20 లక్షల కట్నము.
వాళ్ళకి ఇచ్చేసేయి.
ఏడంగా ఇచ్చేద్దాం? అయ్యా ఆల్రెడీ 10 లక్షలు ఖర్చు పెట్టిండు ఆల్రెడీ.
అయితే నాకేం సంబంధం?
ఫంక్షన్ కూడా పెట్టిండే, అన్నీ ఆల్రెడీ అన్నీ పెట్టిండు. ఇప్పుడు ఇంకేం లేదు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతాడు నన్ను. ఏం చేస్తాం బయటికి వచ్చి?
నువ్వు నేను సపరేట్ జాబ్ చేసుకుందాం, మనం నువ్వు నన్ను పోషించు, నేను నిన్ను పోషిస్తా. నువ్వు నన్ను పోషించు, నేను నిన్ను పోషిస్తా. ఫైనల్గా చెప్పు, నువ్వంటే నాకు ఇష్టం, పెళ్ళి క్యాన్సిల్ చేసేసుకుంటున్నావా లేదా?
వస్తే మెంటల్ దానా, నువ్వు ఏం మాల్ చేసినావు? మళ్ళీ ఎంగేజ్మెంట్ కాకముందు ఏం చేసినావు నాకు అర్థం కాదు. అప్పుడన్నా చెప్పిన ఉంటే అయిపోదు కదా.
అప్పుడు తెలియలేదు నాకు, ఇప్పుడు తెలుస్తుంది.
ఏం తెలుస్తుంది
ఏదో మిస్సింగ్ అయిన ఫీలింగ్ వస్తుంది.
ఇప్పుడు? నాకే చెప్పినావా ఇంక ఇంట్లో మీతో మీ అమ్మ వాళ్ళకి ఇట్లా చెప్పినావు నువ్వు ఫస్ట్?
నువ్వు వచ్చి నువ్వు మాట్లాడిన తర్వాత మా ఇంట్లో చెప్తాం అనుకుంటున్నా.
ఇంకా నేను మీ ఇంట్లో వచ్చి మాట్లాడితే ఫస్ట్ నా పెళ్ళి చేస్తారు మీ.
ఏంటి?
మా అయ్యకు మళ్ళీ 20 లక్షలు అక్కడ కట్నం అక్కడ ఇప్పిస్తావా మళ్ళీ?
అలా లేకపోతే నీకు మ్యాటర్ లేదని చెప్పు.
ఏం మ్యాటర్ లేదు. ఓయ్ సంపుత బిడ్డ వచ్చిందంటే నకరాలు పడుతున్నావా?
నువ్వు కానీ పెళ్ళి వరకు వెళ్ళావంటే చెప్తున్నా, పెళ్లి పీటల మీద యాసిడ్ చేస్తాను, దాని మీద పోసేస్తా ఫస్ట్ చెప్తున్నా.
ఓయమ్మా వస్తే నువ్వు ఇట్లా తయారైనవే. నిజం అంటే నా అంత ఇష్టమా నీకు?
ఇష్టం కాబట్టే కదా మరి ఇంతసేపు మాట్లాడాను.
లక్కీ లక్కీ నాకేం అర్థమైతలేదే ఇప్పుడు.
ఏమో నువ్వు కానీ వచ్చి ఇంట్లో మాట్లాడకపోతే నేను కోసేసుకుంటా హ్యాండ్, కోసేసుకుంటా హ్యాండ్.
ఇప్పుడు ఆ పిల్లకి ఏం సమాధానం చెప్పు నేను?
నువ్వు దాంతో ఏమన్నా చెప్పుకో, నాకు సంబంధం లేదు, నాకు నువ్వు కావాలని.
ఎంగేజ్మెంట్ అయిపోయినాక ఇప్పుడు చెప్తే నేనేం చేస్తే నాకు అర్థం కాదు.
ఇగో నువ్వు కానీ ఇంకా ఒప్పుకోలేదంటే మీ ఇద్దరు చేత వాడు చేయిస్తా చెప్తున్నా. ఆ పిల్లకి
ఈ యాంగిల్ కూడా ఉందా? ఇంకా భయం అవుతుంది చేతబడి గీతబడి అంటే.
చేయించేస్తా చెప్తున్నా మరి. లేదు
ఉన్నదంటే నువ్వు మామూలుగా ఎట్లుంటుంది ఇంకా బావా ఎట్లా అంటాడు అనుకుంటావేమో. నువ్వు ఏమైనా సిగ్నల్స్ వస్తే ఏమైనా చెప్పనీకి వస్తుంది. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో అన్ని సార్లు ఉన్నాము, ఎందుకు మా మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు మేము ఊరికి పోయినప్పుడు కూడా నేను పడుకోనికి వచ్చినప్పుడు కూడా ఎప్పుడన్నా ఒకసారి నువ్వు సిగ్నల్స్ ఏమైనా వస్తాయి అనుకుంటే అట్లా కూడా రాలే. మేబీ ఎప్పుడన్నా ఏమైనా జరిగితే అవునా మరదల వల్ల నాకు సిగ్నల్స్ వస్తున్నాయి, లైన్ క్లియర్ అయ్యేటట్టు ఉందని ఏమన్నా నాకే అప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంటుందా? అట్లాంటివి ఏం లేకపా ఇంకేం లెక్కన చెప్పుదే నాకు అర్థం కాదు.
లైన్లో ట్రాఫిక్ జామ్స్ ఉంటే మాత్రం అటు వెళ్ళిపోతా.
మాట్లాడుతుంటే ఇంత పెద్దదానం అయినా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే మళ్ళీ భయం అవుతుంది.
ఎందుకు అవుతుంది? అయినా ఇంత మంచి మరదల్ని ఇంట్లో పెట్టుకుని బయట.